దండై కదిలిందిరో స్టేషన్ గన్పూరు ఉప్పెనా, కదం తొక్కుతుందిరో కడియం యువసేన. నింగి నేల ఆశీస్సులు పలికే, ఓరుగల్లు సేవకుడై కడియం కదిలే, గన్పూరు గల్లి గల్లి నగారమోగే, కాకతీయ క్షేత్రం జనసాగరమయ్యే. వచ్చెరా కడియం శ్రీహరి మన గులాబీ జెండా గుండె కట్టుకొని కదిలేరా కడియం శ్రీహరి, అదిగో సమస్యల సాధనే ధ్యేయమై. నింగి నేల ఆశీస్సులు పలికే, ఓరుగల్లు సేవకుడిగా కడియం కదిలే, గన్పూరు గల్లి గల్లి నగారమోగే, కాకతీయ క్షేత్రం జనసాగరమయ్యే.
ఈరోజు వేలేరు కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో వేలేరు మండల కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం శ్రీహరి గారి డెబ్బై మూడవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా వేలేరు మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలకు దాదాపుగా ఐదు వందల మంది సుమారుగా చుట్టుపక్కల విలేజ్ నుండి కానివ్వండి, మా మండల కేంద్రం నుండి కానివ్వండి, ఐదు వందల మంది సుమారుగా కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానీ, ముఖ్య నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ జన్మదిన వేడుకలు దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారు ఆయుర ఆరోగ్యాలతోని అష్ట ఐశ్వర్యాలతోని ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఆయన సేవలు రాష్ట్రానికి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మా నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఆయన ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇంకా మా వేలేరు మండలాన్ని కూడా అభివృద్ధి చేయాలని కూడా మా మండల ప్రజల పక్షాన, మా మండల నాయకుల పక్షాన కూడా ఈ రోజు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా సారు నిండు నూరేళ్లు ప్రజలకు సేవ చేయాలని, రాష్ట్రానికి సేవ చేయాలని, ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించాలని కూడా ఈరోజు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్!
వేలేర్ మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు కత్తి సంపత్ ఆధ్వర్యంలో మండల సమన్వయ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీడీలు, మాజీ సర్పంచులు, మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో డెబ్బై మూడవ జన్మదిన దినోత్సవం మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అపారత భగీరథుడు ఈ ప్రాంత మరి గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఈ ప్రాంతంలో మరి రాజకీయాల్లో ఉండి మరి అన్ని గ్రామాలను, అన్ని మండలాలను మరి సర్వతోముఖ అభివృద్ధి చేసిన ఘనత మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కడియం గారికి కడియం గారికి ఉంటుందని చెప్పి, అదేవిధంగా ఈ మండల ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని, మరి భగవంతుడు ఆ నిండు నీళ్ళు చల్లగా చూడాలని చెప్పి రానున్న రోజుల్లో మరి రాష్ట్రానికి కూడా తన సేవలు మరి దేశంలో మరి కడియం కావ్య గారు ఎంపీ గారు దేశంలో మరి భారతదేశంలో పార్లమెంట్ సభ్యురాలుగా మరి రాష్ట్రంలో మరి క్రియాశీలక పాత్ర పోషించి ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతోటి నిండు నీళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు.
ఈరోజు వేలేరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు కత్తి సంపత్ గారి ఆధ్వర్యంలో కడియం శ్రీహరి గారి డెబ్బై మూడవ జన్మదినోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఎంతో ఆనందకరంగా చాలామంది దాదాపు నాలుగైదు వందల మంది ఈరోజు హాజరై జన్మదిన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసినారు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కడియం శ్రీహరి గారు డెబ్బై మూడు సంవత్సరాలు అయినా కూడా దేవుడు ఆయనను మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించి ఈ రోజు వరకు కూడా ఎంతో నలభై ఏళ్ళ యువకుడు, ముప్పై ఏళ్ళ యువకుడు కూడా అంత యాక్టివ్గా ఉండడు. అంత బాగా ఆయన అంత యాక్టివ్గా వండుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకు, తర్వాత మన స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు ఎంతో సేవలు, ఇంత క్రితంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అతడు ఎన్నో సేవలు, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కూడా అతడు ఉప ముఖ్యమంత్రిగా ఉండి వారి సేవలు ఎంతో మన రాష్ట్రానికి ఉపయోగపడ్డాయి. ఇప్పుడు కూడా ఆయన ఆయురారోగ్యాలతో వండుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు అతనిపై ఉండి ఆయన కృషి మన తెలంగాణ రాష్ట్రానికి, మన స్టేషన్ ఘన్పూరు నియోజకవర్గానికి ఎంతో తోడ్పడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం కూడా దాదాపు మనకు చాలామంది మర్చిపోయినాము. లేటుగా కూడా మనకు హైకమాండ్ నుంచి కూడా ఇంతకుముందే వార్త వచ్చింది. అందుకో అందుకొరకు మనం సెలబ్రేషన్స్ కూడా చేయలేకపోయినాం. వారు ఎక్కడున్నా కూడా వారి ఆశీస్సులు ఈ తెలంగాణ రాష్ట్రంపై ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధర్మ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కడియం శ్రీహరి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువత పెద్ద మొత్తంలో రఘునాయకుల ప్రమోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన హెల్త్ సెంటర్లో రక్తదాన శిబిరం, రెడ్ క్రాస్ వాళ్ళతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే మేము కూడా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అక్కడికే వెళ్ళి ఆ రక్తదాన శిబిరాన్ని కూడా మేము ప్రారంభిస్తాము. దానికి కూడా మీ మీడియా మిత్రులు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.